tenali గంగానమ్మపేటలోని పాత శివాలయంలో మహాశివరాత్రి సందర్భంగా స్వామివారి దివ్య కళ్యాణోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. తెల్లవారుజామున కళ్యాణం నిర్వహించగా మధ్యాహ్నం భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. స్థానిక గంగానమ్మపేటలో ప్రసిద్ధి చెందిన శ్రీ పర్వతవర్ధిని సమేత శ్రీ రామేశ్వర స్వామివారి దేవస్థానంలో మహాశివరాత్రి పంచాహ్నిక దివ్య కళ్యాణ మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఇరవై ఆరవ తేదీ బుధవారం మహాశివరాత్రి సందర్భంగా ఉదయం నుండి స్వామివారికి విశేష అభిషేకాలు, పూజా కార్యక్రమాలు నిర్వహించారు. రాత్రి నుండి అర్ధరాత్రి వరకు స్వామివారికి లింగోద్భవ కాల అభిషేకాలు ఎంతో వైభవంగా జరిగాయి. అనంతరం గురువారం తెల్లవారుజామున ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాలకు శ్రీ పర్వతవర్ధిని సమేత శ్రీ రామేశ్వర స్వామి వార్ల దివ్య కళ్యాణ మహోత్సవం నిర్వహించారు. కళ్యాణ మహోత్సవం సందర్భంగా గురువారం మధ్యాహ్నం ఆలయంలో భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. tenali కి చెందిన శ్రీ మణికంఠ మార్కాండేయ సేవా సమితి ఆధ్వర్యంలో భక్తులకు అన్నప్రసాదం పంపిణీ చేశారు. ఆలయ ఈవో రమణకుమారి పర్యవేక్షణలో జరిగిన కార్యక్రమంలో సేవా సమితి వ్యవస్థాపకులు జొన్నాదుల శ్రీనివాసరావు, దుర్గాంబ, శివమణికంఠ, మణి సుబ్రహ్మణ్యం, స్థానిక భక్తులు పాల్గొన్నారు. గత పది సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం విజయవంతంగా నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు.
ఓం నమ శివాయ. శివరాత్రి శివ కళ్యాణ నిమిత్తం శ్రీ మణికంఠ మార్కండేయ సేవా సమితి వారి ఆధ్వర్యంలో పదవ పదవ వార్షికోత్సవ అన్నదాన కార్యక్రమం ఈరోజు గణ గంగానమ్మపేట శివాలయంలో జరుగుతుంది. కావున ఆ దేవుడు మాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు ఎల్లవేళ మా మేము ఆ దేవుడి కృపకు పాత్రలం కాగలుసుకున్నాము. ఈ ఈ సహాయ సహకార్య భక్తుల సహాయక సహకార్యాల నిమిత్తం ఈ కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులందరికీ ఆ శివ కళ్యాణ నిమిత్తం, ఈ భోజనాల నిమిత్తం శివయ్య అన్నదాన ఫలితాలు అందరికీ కలగాలని కోరుకుంటూ స్వామి శరణమయ్యప్ప. ఓం నమ శివాయ.